హరి ఓం. హిట్ టీవీ ప్రేక్షకులకు శుభాభివందనములు. దేవి భాగవతంకి స్వాగతం, సుస్వాగతం. మనము ఆ తల్లి యొక్క లీలలు ఎంత చెప్పుకున్నప్పటికీ తనివి తీరనటువంటివి, తెలుసుకుంటున్న కొద్దీ ఇంకా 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 తెలుసుకోవాలి అనుకునేటువంటివి. ఈ రోజుని మనకి ఎలాగైతే అలా అనిపిస్తుందో, అలనాడు ఎప్పుడైతే వ్యాసుల వారు జనమేజయుడికి చెబుతూ ఉన్నారో, జనమేజయుడికి కూడా ఇంకా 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 తల్లి గురించి తెలుసుకుంటూ తనని తాను ఉద్ధరింపజేసుకోవడంతో పాటు తన తండ్రికి ఉత్తమ గతులని ప్రసాదించాలని కోరుకున్నాడు. అంటే తండ్రి చేసినటువంటి ఆ చిన్న అపరాధం వల్ల ఆయన అటుకి ఇటుకి కాకుండా మధ్యలో ఉండడం కారణంగా ఎలాగైనా ఆయనకి మోక్షాన్ని ప్రసాదింపచేయాలి, సద్గతిని ప్రసాదించాలి అని జనమేజయుల వారు వ్యాసుల వారి ద్వారా ఈ యొక్క దేవి భాగవతాన్ని తెలుసుకుంటున్నారు అనే విషయాన్ని మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం. అలాగే ఇదే విషయాన్ని శౌనకాది మహామునుల వారు సూత మహర్షిని అడిగి అన్నిటిలో కన్నా ఉత్తమోత్తమమైనటువంటిది, బ్రహ్మాండమైనటువంటి, దేనికి కూడా సాటి రానటువంటిది అయిన పురాణాన్ని తెలియపరచమన్నప్పుడు ఈ దేవి భాగవతాన్ని చెప్పారు అని మనందరికీ తెలిసిన విషయమే, మనం ముందు కూడా చెప్పుకున్నాం. అయితే అన్నిటికంటే ఉత్తమోత్తమమైనది అని ఎందుకన్నాము అంటే, ఒకటి అమ్మ రూపం, అమ్మ నిరాకార నిర్గుణ చైతన్య స్వరూపమైనటువంటి ఆ తల్లి యొక్క లీలలు అంటే ఆది అంతం లేనటువంటిది, అంతం అయ్యాక కూడా ఉండేటువంటిది, అంతం కాని ముందుకి కూడా ఆవిడే ఉన్నటువంటిది, ఎప్పటికీ కూడా స్థిరముగా శాశ్వతురాలుగా ఉండేటువంటి తల్లి ఆ తల్లి. కాబట్టి ఎవరైనప్పటికీ, ఏ రూపం దాల్చినప్పటికీ, ఏ రకంగా చేసినప్పటికీ కూడా ఆ జగన్మాత యొక్క ఆరాధన చేసే ఉద్ధరింపబడాలి. కాబట్టే అన్నిటిలో కన్నా అన్ని, ఎందుకంటే వ్యాసుల వారు అష్టాదశ పురాణాల్ని లిఖించారు.
ఇన్ని పురాణాలు లిఖించినప్పటికీ కూడా అందులోని ఇవన్నిటికీ కూడా అన్నీ కూడా కలిపినప్పటికీ కూడా రానటువంటి అమోఘమైనటువంటి ఫలం, అంతటి ఫలం కలిగినది. అయితే ఇలా మనం చెప్పుకుంటూ ఏదో 3 అధ్యాయాలు పూర్తి చేసుకుంటున్నాం, 3వ అధ్యాయంలో ఉన్నాం. అయినప్పటికీ ఇంకా ఇంకా ఎంత తెలుసుకున్నా తెలుసుకోవాలి. కాబట్టి ఈ రోజున మనము నిన్నటి వరకు మనం చెప్పుకున్నటువంటిది ఈ యొక్క జగజ్జనని యొక్క అనుగ్రహంతో అక్కడ జరిగినటువంటి, అంటే ఎవరు కేవలం ఒక్క బీజాక్షరంతో, ఒక్క బీజాక్షరంని తెలియకుండా స్మరించి భగవదానుగ్రహం పొందినటువంటి సుదర్శనుడిని యొక్క కథను గురించి devi bhagavatam, అలాగే ఈ యొక్క దేవి నవరాత్రుల ఫలితము ఎలా ఉంటుందనేది తెలుసుకున్నాం. అయితే ఈరోజు ఇంకో అద్భుతమైనటువంటిది తల్లి యొక్క శక్తి తెలుసుకుందాము. ఈరోజు మనము సుశీలుడు అనేటువంటి ఒక మహానుభావుడి యొక్క చరిత్రను మనం తెలుసుకుందాం. ఈయన సుశీలుడు అంటే మనకి పేరులోనే ఉందండి, ఎటువంటివి లేనటువంటి వాడు, ధార్మికుడు, ధర్మపరుడు, మంచి బుద్ధి కలిగినటువంటి వాడు, ప్రేమస్వరూపుడు అని ఎన్నో ఎన్నో రకాలుగా అన్ని సౌశీల్యాలు కలిగి ఉన్నటువంటి వాడు. అందుకనే ఆయన సుశీలుడు అయ్యాడు. అయితే ఈయన ఒకప్పుడు, పూర్వం ఒకప్పుడు ఒక కోసల దేశంలోని వైశ్యుడిగా జన్మించాడు. వైశ్యుడు అంటేనే వ్యాపారం చేసుకునేవాడు. వ్యాపారానికే ప్రాధాన్యత వైశ్యులకి. ముఖ్యంగా ఈ యొక్క వైశ్యుడిగా జన్మించినప్పుడు ఆ జగన్మాత యొక్క అనుగ్రహం, ఎందుకంటే ఆ వైశ్య ఆ వంశంలోనే వాసవాంబిక జన్మించినటువంటి ఆ జగజ్జనని వారికి ధన ధాన్యాలు ఎప్పుడూ కొదవ లేకుండా ఉండేటట్టు ఆశీర్వదిస్తూ ఉంటుంది. అదే వైశ్యులకి ఉండేటువంటి గొప్పతనం. అంటే ఏది లేకపోయినా కూడా ఏ రకంగా అడవిలోకి వెళ్ళి కట్టెలు తీసుకుని అమ్మైనా సరే వారు ధనం సంపాదించగలరు. ఎందుకంటే అది ఆ జగన్మాత యొక్క అనుగ్రహము, కృప కాబట్టి. అటువంటి ఈ యొక్క వైశ్యుల దాంట్లో పుట్టినటువంటి వాడు ఈయన సుశీలుడు, ఈయన సత్యసంధుడు. ఎప్పుడూ సత్యాన్నే పలుకుతూ ఉండేవాడు, ఎప్పుడూ సత్యాన్ని తప్ప అసత్యాన్ని పలుకు ఎరగడు. అలాగే శాంత స్వభావుడు, సర్వకాల సర్వావస్థల్లోని కూడా ఎటువంటి ఏ పరిస్థితి ఉన్నప్పటికీ కూడా ఎప్పుడూ ప్రతీదీ కూడా శాంతముగా స్వీకరించి శాంతంగానే చేస్తూ ఉండేవాడు. అలాగే మోసాలు కానీ దగలు కానీ ఎటువంటివి కూడా ఆయనకి తెలియదు. ఎందుకంటే సత్వగుణ సంపన్నులకి ఎప్పుడు కూడా, అంటే ఒక మంచి బుద్ధి కలిగి ఉండేటువంటి వారు ఎప్పుడు కూడా దౌర్జన్యం కానీ, ఒకరిని ఇబ్బంది పెట్టడం కానీ, ఒకరిని మోసం చేయడం కానీ ఇటువంటివి ఏవి కూడా వారికి తెలియదు. ఎవరిలోని కూడా అటువంటిది వారికి కనిపించదనమాట. అంతటి ఉత్తముడు ఈ యొక్క సుశీలుడు. ఆయన దాన ధర్మశీలుడు అనమాట. అంటే ఈయన దాన దయాశీలుడు అన్నాం. ఎంతో దయ కలిగినటువంటి వాడు, ప్రతి ఒక్కరిని కూడా ప్రేమగా చూసుకుని ఉండేవాడు. అలాగే అసూయ అనేటువంటిది కూడా లేనటువంటి వాడు. ఆయన అందరిలోని అన్ని మంచి గుణాలు చూస్తూ, అందరిలోని తలలో నాలికగా ఉంటూ, అందరితోని ప్రేమగా ఉంటూ ఉండేవాడు. ఆ కారణంగా ఆయన యొక్క గుణాలని మెచ్చి ఆయనకి సుశీలుడు అని అందరూ ముద్దుగా ప్రేమగా పిలుచుకుంటూ ఉండేవారు. అటువంటి ఆయన గుణాలలోని ఆయన సంపన్నుడే. అంటే ఆయనకు ఉండేటువంటి గుణాలు, అంతటి మంచి గుణాలు ఉన్న కారణంగా ఆయన చాలా సంపన్నుడు. అందుకే అంటారు చూడండి, ధనము ఉన్నా లేకపోయినా, ధనము ఎంత ఉన్నప్పటికీ కూడా అశాశ్వతమైనటువంటి ఈ ధనము ఎప్పుడూ మన వెంట రాదు. మనకి స్థిరంగా ఉండేటువంటిది మన యొక్క బుద్ధి, మన యొక్క గుణం.
గుణం మంచిదైతే అంతా బాగానే ఉంటుంది. గుణం మంచిది కాకపోతే అంతా ఇబ్బందే ఉంటుంది. ఎక్కడా ఉండలేరు, ఎక్కడా సర్దుకోలేరు. ఆయనకి ఏ సంపద అయితే కావాలో ఆ సంపద ఉంది. అంటే ఈ గుణం అనేటువంటిది అద్భుతమైనటువంటి సంపద ఉంది ఆయనకి. కానీ ఆయన దాన ధర్మాలలోని నిరుపేద. దాన ధర్మాలు అనేటువంటివి అసలు చేసేవాడు కాదు. ఆయనకి ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే దాన ధర్మాలు చేయగలిగేటువంటి స్థితి కూడా ఆయనకి లేదు. ఎంత ఉత్తమమైన గుణం ఉన్నప్పటికీ కూడా దాన ధర్మాలు చేయాలి అంటే ధనం మూలం ఇదం జగత్. ధనం ఉంటేనే కనీసము మనము ఉంచుకోకుండా ఒకరికి ఇవ్వాలి అన్నా, మనము తినకపోయినా ఒకరికి పెట్టాలి అన్నా మన చేతిలోని ఉంటేనే కదా మనం ఒకరికి పెట్టగలుగుతాము. అది లేనప్పుడు ఎక్కడి నుంచి పెడతాము? ఇప్పుడు ఆయన పరిస్థితి కూడా అదే కాబట్టి, అంటే ఆయన గుణపరంగా ఏది అద్భుతమైనటువంటిది మనకి కావాలో, ఈ యొక్క జీవం, ఈ యొక్క ఆత్మ ఉద్ధరింపబడాలో అటువంటి అద్భుతమైనటువంటి గుణం ఆయనకు ఉంది, ఆ సంపద ఆయనకు ఉంది. కానీ దాన ధర్మాలలోని నిరుపేద, ఎటువంటి దానాలు ధర్మాలు కూడా చేసేవాడు కాదు, చెయ్యలేకపోయేవాడు. చేద్దామన్నా కూడా ఆయనకు అవకాశం లేదు. దానికి తోడు ఆయనకి అధికమైనటువంటి సంతానం. ఇక చూడండి, అంటే పిండి కొద్దీ రొట్టె అన్నారు. మనకి ఆదాయం చూస్తే, మనకి సంపద చూస్తే, ఆదాయం చూస్తే ఒక్క రూపాయి ఉండి 10 రూపాయలు ఖర్చు పెట్టాలి అంటే ఎంత కష్టతరంగా ఉంటుంది చెప్పండి. ఎవరికైనా ఇబ్బందికరమే. అయితే ఆయన పరిస్థితి కూడా అదే కాబట్టి ఆయన దాన ధర్మాలు అనేటువంటివి ఏమాత్రం కూడా చేయలేకపోయేవాడు. కానీ ఆంతరంగికంగా, అంతరంగంగా ఆయన అద్భుతమైనటువంటి సంపన్నుడు. అందరితోని ప్రేమగా, అందరితో బాగా ఉండి ఎప్పుడు మంచి ఆలోచనలు, మంచి బుద్ధి కలిగే ఉండేవాడు. అంతటి గొప్ప వ్యక్తి ఈ సుశీలుడు. ఈ అధిక సంతానం వల్ల, ఈ యొక్క నిరుపేదగా ఉండడం వల్ల ఆయన ఏ రకంగా ఇబ్బంది పడ్డాడు, ఆయనకి ఆ తల్లి యొక్క అనుగ్రహం ఎలా లభించింది అనేది మనం రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం. హరి ఓం తత్సత్.